వరంగల్ ఫోర్ట్ ఇది, ఫోర్ట్ ఇది ఎఫ్ఓఆర్టీ, ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. ఇక్కడ ఉన్న స్పెషల్ ఏంటంటే మొత్తం ఇది ఓల్డ్, మొత్తం పురాతనమైనది. కాకతీయులు చాలా గ్రేట్, ఎందుకంటే దీంట్లో ఒక్కొక్క రాయి దాదాపు మనిషి కన్నా ఎక్కువ హైట్ ఉన్నది. ఇంకోటి ఏంటంటే మా ఒక పర్సన్ కన్నా నార్మల్గా త్రీ ఫోర్ టైమ్స్ అంత లడ్డుగా ఉన్నది. నాకు తెలిసి అప్పుడు ఒక్కొక్క రాయిని ఒక రెండు మూడు ఏనుగులు లాగినాయి కావచ్చు, అంత పెద్దగా ఉన్నాయి. మీకు చూపిస్తా ఎంత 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 ఉన్నాయో చూడు, ఎంత ఉందో రాయలు. నాకు తెలిసి ఒక్కొక్క రాయిని ఒక రెండు మూడు ఏనుగులు లాగవచ్చు. ఇది ఇగో ఇదే వరంగల్ ఫోర్ట్. అక్కడ లోపల కనిపించేటి లైట్స్, మనం నైట్ వ్యూ చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. లోపల బాత్రూమ్ ఉన్నారా. ఇదే వరంగల్ ఫోర్ట్. ఇవి ఇవి ఎందుకు కట్టిరంటే ఇట్లా నార్మల్గా ఎవరైనా మన పైకి యుద్ధానికి వచ్చినప్పుడు ఈ చుట్టూ ఈ చుట్టూ గోడ లేక ఒకప్పుడు ఇవి నార్మల్గా మన పైకి యుద్ధానికి వచ్చినప్పుడు దీన్ని దీన్ని సాటుకుండి ఇక్కడ నుంచి బాణంలు కానీ లేకపోతే గన్స్ కానీ పేల్చేటోళ్ళు. ఇది దానికి కోసం ఇవన్నీ సపరేట్ కట్టుకున్నారు. దీని సాటుకు సై సైనికులు ఉంటారు, సైనికులు ఉండి వాళ్ళతో యుద్ధం చేస్తారు. కానీ మెజారిటీ ఆఫ్ ఫోర్ట్ చాలా అంటే చాలా ఖరాబ్ అయింది. ఇంకో విషయం ఏంటంటే దీన్ని కొంచెం డెవలప్ చేస్తే ఒక మన వరంగల్ మన ఇప్పుడు థౌజండ్ పిల్లర్స్ టెంపుల్ తర్వాత బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ అవుతుంది. ఎందుకంటే మన దాంట్లో ఉన్న పురాతనమైన ప్లేస్ ఇది. చాలా బాగుంది సున్నికి, కొంచెం నీట్నెస్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం ఏది మాట్లాడినా కూడా ఆల్మోస్ట్ రిఫ్లెక్షన్ మనది మనకే అనిపిస్తుంది. స్టిల్ ఇంతవరకు దాదాపు వందల సంవత్సరాలు అవుతుంది. దానిలో ఇది మొత్తం కన్స్ట్రక్షన్ చేసి ఆల్మోస్ట్ ఆ థౌజండ్ ఇయర్స్ దాటిపోయింది, వెయ్యి సంవత్సరాలు దాటిపోయింది. అయినా కూడా స్టిల్ ఇంకా ఖరాబ్ కాకుండా ఉన్నది, ఎట్లున్నది అట్లనే ఉన్నది. దీన్ని మనుషులు చేయకూడదు అంత ఈజీ కాదు, పెద్ద పెద్ద మిషన్స్ కావాలి. వాళ్ళ కన్స్ట్రక్షన్ వాళ్ళ టెక్నాలజీ వేరే లెవెల్ అసలు. చాలా అంటే చాలా బాగున్నది. ఈ రాళ్ళు చూడు అసలు ఎంత పెద్దగా ఉన్నాయో.